అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తానే శక్తి సంపన్నుడై వచ్చును. యెహోవా యెషయా నలభై పది. ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. Praise lord. యెషయా యాభై తొమ్మిది పదహారు. కాబట్టి ఆయన బాహు ఆయనకు మరి సహాయం చేసెను. కీర్తన తొంభై ఎనిమిది ఒకటి. ఆయన దక్షిణ హస్తమైన పరిశుద్ధ బాహు ఆయనకు విజయం కలుగ చేస్తున్నాడు. యెషయా యాభై రెండు పది. సమస్త జనముల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహును బయలుపరిచి ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ తన దేవుని రక్షణను చూచినారు. అవును, రెండో దిన వృత్తాంతాలు ఇరవై ఆరో వచనంలో చెప్పబడినట్లుగా మన దేవుడైన యెహోవా బాహుబలము గలవాడు, పరాక్రమ గలవాడు, ఆయనను ఎదిరించిన ఎవరికి బలము చాలదు. కీర్తన ఎనభై తొమ్మిది పదమూడు. పరాక్రమ గల బాహు ఆయనకు కలదు. కీర్తన డెబ్బై ఏడు పదిహేను. ఆయన తన బాహుబలం వల్ల యాకోబు యోసేపుల సంతతిని సంతతి వారు తన ప్రజలను ఆయన విమోచించి ఉన్నాడు. ఎట్లా అంటే నిర్గమ పదమూడు పదహారు. యెహోవా తన బాహుబలము చేత వారిని ఐగుప్తులో నుండి బయటికి రప్పించాడు. మరి అంతేకాదు, నిర్గమ పదిహేను పదహారు. యెహోవా తన ప్రజలను అద్దరికి చేరు వరకు, ఆయన సంపాదించిన తన ప్రజల అద్దరిని చేరు వరకు తన బాహుబలము చేత పగవారిని రాతి వలె కదలకుండా చేసినాడు. ఎంత అద్భుతమైన శక్తి కదా. కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి. దేవుని చేయి దావీదునకు కూడా ఎడతెగక తోడయుండి ఆయన బాహుబలం అంతటి బలపరుస్తూ వచ్చింది. దేవుడు తన బాహుతో చేసిన అద్భుతమైన మరో విషయం ఏమంటే యెషయా నలభై పదకొండు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, పాలిచ్చి వాటిని ఆయన మెల్లగా నడిపించును. Praise lord. ఇంకా మరో అద్భుతమైన విషయం ఏమిటంటే ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఏడు. నిత్యముగా నుండి ఆయన బాహు నీ క్రింద ఉండును, ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేయును. Praise lord. యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చి సమస్త జనముల ఎదుట భూ దిగంత నివాసులు అందరూ తన రక్షణ చూచినట్లుగా పరాక్రమ గల తన బాహుబలం వల్ల తన తన ప్రజలను విమోచించినాడు. తన ప్రజలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించాడు. శత్రువులను అణగద్రొక్కినాడు. గొర్రెల కాపరి వలె తన ప్రజలను భద్రపరుచుకున్నాడు. అట్టి శక్తి సంపన్నుడైన దేవుని బట్టి, తన బాహుబలమును బట్టి ఎంతైనా మనం స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా.
శక్తి సంపన్నుడమైన దేవ, బలపరాక్రమ కలిగిన దేవ, నీకు నీవుగా నాకై వచ్చి ఆ వచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు అర్పిస్తున్నా దేవా. రక్షించే నీ బాహు, విడిపించి విమోచించే నీ బాహు దేవా, శత్రువులను అణిచివేసి విజయాన్నిచ్చే నీ బాహు దేవా, బల పరాక్రమం కలిగిన నీ బాహు, గొర్రెల వలె గొర్రెల కాపరి వలె నీవు ఆ హక్కును చేర్చుకునే నీ ఆదరణకరమైన నీ బాహు, అట్టి శక్తి కలిగిన శక్తి సంపన్నమైన నీ బాహువును బట్టి నీకు స్తుతులు అర్పిస్తూ దేవా, ఎల్లవేళలా నీ ఎడల కృతజ్ఞత కలిగే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.